ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఇది అప్రస అప్రజాస్వామికం. ఈనాడు ఆనాడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని కొని ఎమ్మెల్యే కోట కింద ఎమ్మెల్యేలు చేయడానికి ఆ రోజు ఎమ్మెల్యేని కొనడానికి ప్రయత్నం చేసిండ్రు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇవాళ అధికార పార్టీలో ఉన్నాడు, సీఎంగా ఉండి ఇవాళ ప్రతిపక్ష పార్టీలని ఎమ్మెల్యే కొని ఇవాళ ఈ ప్రతిపక్ష పార్టీలని లేకుండా చేయాలని ఒక కుట్ర చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎవరైతే వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో అతను ఈ రాష్ట్రానికి గౌరవప్రదమైనటువంటి హోదా అనుభవించినటువంటి వ్యక్తి, ఈ విలువలకు విశ్వసనీయతకు పెంపొందించాల్సినటువంటి వ్యక్తి. అతను గతంలో స్పీకర్గా కూడా చేశారు. ఎవరైతే పార్టీ ఫిరాయింపు చేస్తారో, ఏ పార్టీ ఎమ్మెల్యే అయితే పార్టీ ఫిరాయింపులు చేస్తారో అటువంటి పా వారిపైన చర్యలు తీసుకునేటటువంటి ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, అతనికి రూల్స్ తెలుసు. అటువంటి వ్యక్తులే, అతను వయసు రీత్యా కూడా పెద్ద మనిషి, అటువంటి వ్యక్తే ఇవాళ పార్టీలకు ఫిరాయిస్తుందంటే ఈ సమాజానికి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏం ఏం సమాధానం చెప్తారు? ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీకు ఏం తక్కువైంది ఈ పార్టీలో? అదేవిధంగా మేము మా విద్యార్థి నాయకులైన మేము మర్యాదపూర్వకంగా కలవడానికి, నీతో చర్చించడానికి మేము నీ ఇంటికి వస్తూ ఉంటే కాంగ్రెస్ గుండాలను పెట్టి ఇవాళ మా విద్యార్థి నాయకులపైన దాడులు చేయించావు. ఇది ఇది అప్రజాస్వామికం. విలువలతో కూడుకున్నటువంటి ఒక పదవిని అనుభవించిన నువ్వే ఇవాళ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఒక నోటుకు నోటు దొంగతో నువ్వు ములాఖత్ అయ్యి మిలాఖత్ అయ్యి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని బట్టు బసేయాలని చూస్తున్నావు. రేవంత్ రెడ్డి గారు, మేము ఒకటే చెప్తున్నాం, ఒక్క కేసు కాదు వందల కేసులు ఒకేసారి పెట్టి మా విద్యార్థుల నాయకులను జైల్లో పెట్టినా మా పోరాటం ఆగదు. మరో ఉద్యమం చే తయారవుతుంది. మీ విద్యార్థులు మా విద్యార్థి నాయకులందరం కూడా నీ పైన పోరాటానికి, నీ అవినీతి అక్రమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు దానికి కాసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
రైట్, చూసారు కదా, మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి విభాగానికి సంబంధించిన నేతలందరినీ కూడా అరెస్టు చేయడం జరిగింది. వారందరినీ కూడా పూర్తి స్థాయిలో లోపల ఉంచడం జరిగింది. వారికి సంబంధించి కూడా చాలా మట్టుకు కూడా మనం చూస్తున్నాం అసలు ఏం జరుగుతున్నది లోపల అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా కూడా మారిపోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి చాలామంది కూడా ఒకసారి అందరూ కూడా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి వారికి మద్దతు తెలిపే ప్రయత్నం కానీ వారికి పూర్తి స్థాయిలో సంఘీభావం తెలిపే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. బంజారాలకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించిన నాయకులందరికీ కూడా వారందరికీ కూడా సంఘీభావం తెలిపే ప్రయత్నం అయితే కొనసాగుతుంది.